హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో జీవశాస్త్రం యొక్క అర్థము, నిర్వచనాలు మరియు విజ్ఞాన శాస్త్రం యొక్క విధులను గురించి అయితే చూద్దాము. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒక పర్సన్కి thanks చెప్పాలనుకుంటున్నాను. వారే రాధామాలతి సోమ గారు. వాళ్ళు మన మెథడాలజీ వీడియోకి మంచిగా రెస్పాండ్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్, ఏదైనా కానీ మనం చేస్తున్నటువంటి పనికి ఏదైనా ఫలితం కానీ ఏదన్నా సలహాలు సూచనలు వస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఈరోజు వీడియో చేయడానికి మోటివేషన్ మాత్రం రాధామాలతి సోమ గారే. Thank you madam, thank you so much. So ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మన టాపిక్ని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ జీవశాస్త్రం యొక్క అర్థం అంటే ఈ జీవశాస్త్రం అనేది అసలు ఎలా వచ్చింది, ఈ విజ్ఞాన శాస్త్రానికి జీవశాస్త్రానికి ఉన్నటువంటి సంబంధం ఏందో చాలా క్లారిటీగా అయితే చూద్దాం. ఫస్ట్ చూడండి, విజ్ఞాన శాస్త్రానికి జీవశాస్త్రానికి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి అసలు. చూడండి, ఇక్కడ విజ్ఞాన శాస్త్రాన్ని అవగాహన చేసుకోవడం కోసం విజ్ఞాన శాస్త్రాన్ని అవగాహన చేసుకోవడం కోసం ఈ విజ్ఞాన శాస్త్రాన్ని అయితే రెండు రకాలుగా విభజించారంట. సో దేన్ని రెండు రకాలుగా విభజించారంటే విజ్ఞాన శాస్త్రాన్ని రెండు రకాలుగా విభజించారు. ఎందుకు విభజించారు? ఈ విజ్ఞాన శాస్త్రాన్ని అవగాహన చేసుకోవడం కోసం దీన్ని రెండు రకాలుగా అయితే విభజించారు. సో మరి ఆ రెండు రకాలు ఏంటంటే ఒకటి భౌతిక శాస్త్రము, రెండోది జీవశాస్త్రము. సో మళ్ళొకసారి చూడండి ఫ్రెండ్స్, విజ్ఞాన శాస్త్రాన్ని అవగాహన చేసుకోవడం కోసం ఈ విజ్ఞాన శాస్త్రాన్ని రెండు రకాలుగా విభజించారంట. ఫస్ట్ది భౌతిక శాస్త్రము, రెండవది జీవశాస్త్రము. అదే మన లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇది ఫిజిక్స్, బయాలజీ అనమాట. సో ఈ విజ్ఞాన శాస్త్రంలో ఒక భాగమే జీవశాస్త్రము. ఓకేనా? మరి ఈ భౌతిక శాస్త్రం కానీ జీవశాస్త్రం కానీ దేని గురించి వివరిస్తాయంటే చూడండి, భౌతిక శాస్త్రం అనేది ఆవరణ వ్యవస్థలోని దృగ్విషయాల భౌతిక స్వరూప స్వభావాలను వివరిస్తుంది. ఆవరణ వ్యవస్థ అంటే ఏంటి? మన చుట్టూ ఉండేటువంటి ఎన్విరాన్మెంట్. ఈ ఆవరణ వ్యవస్థలో ఉన్నటువంటి విషయాల యొక్క భౌతిక, మీరు ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి దీన్ని, భౌతిక స్వరూప స్వభావాలను వివరిస్తుంది అనమాట. భౌతిక అంటే వాటి యొక్క ఫిజికల్ స్ట్రక్చర్ గురించి కానీ ఫిజికల్ క్యారెక్టర్స్ గురించి కానీ మాత్రమే ఈ యొక్క భౌతిక శాస్త్రం అనేది వివరిస్తుంది. మరి జీవశాస్త్రం అనేది దేని గురించి వివరిస్తుందంటే ఆ భౌతిక సారీ ఆవరణ వ్యవస్థలో ఉన్నటువంటి విషయాల స్వరూప స్వభావాలను వివరిస్తుంది. ఓకేనా? సో జస్ట్ ఒక వర్డ్ మాత్రమే డిఫరెన్స్ అనమాట. భౌతిక శాస్త్రం అనేది భౌతిక స్వరూప స్వభావాలను గురించి వివరిస్తే జీవశాస్త్రం అనేది స్వరూప స్వభావాలను వివరిస్తుంది. అంటే ఇంటర్నల్ స్ట్రక్చర్ గురించి జీవశాస్త్రం అనేది వివరిస్తుంది అనమాట. సో ఇలా అయితే జీవశాస్త్రం అనేది విజ్ఞాన శాస్త్రంలో ఒక శాఖగా బయటికి అవతరించి అవతరించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి జీవశాస్త్రం యొక్క అర్థం.
మీనింగ్ ఏంటి జీవశాస్త్రం? జీవం గురించి అధ్యయనం చేసే శాస్త్రము. సో జీవశాస్త్రం దేని గురించి అధ్యయనం చేస్తుందంట? జీవం గురించి అధ్యయనం చేస్తుంది. మరి ఇక్కడ చూడండి, గ్రీకు భాషలో బయో అంటే లైఫ్ అని అర్థము, లోగోస్ అంటే స్టడీ అని అర్థము. సో బయాలజీ అనే వర్డ్కి గ్రీక్లో మీనింగ్ ఏంటంటే బయో అంటే లైఫ్, లోగోస్ అంటే స్టడీ, జీవము అధ్యయనము. జీవం గురించి అధ్యయనం చేసే శాస్త్రమే జీవశాస్త్రము. ఇక్కడ చూడండి, లామార్క్ జీవశాస్త్రం అనే పేరు పెట్టాడు. సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్ అనమాట. జీవశాస్త్రానికి ఆ పేరు పెట్టింది ఎవరు? లామార్క్. ఓకేనా? మరి ఈ జీవశాస్త్రంలో దేని దేని గురించి ఉంటుందంటే మొక్కలు, జంతువుల అధ్యయనము. జీవశాస్త్రం అనేది మొక్కలను అలాగే జంతువులను గురించి అధ్యయనం చేస్తుంది. మరి మొక్కలను గురించి అధ్యయనం చేసే శాఖ ఏంటంటే వృక్షశాస్త్రం, బాటనీ అంటాము. అలాగే జంతువుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏంటంటే జువాలజీ, జంతు శాస్త్రము. ఓకేనా? మీరు ఇక్కడ చూసుకోవాలి, విజ్ఞాన శాస్త్రాన్ని భౌతిక శాస్త్రము, జీవశాస్త్రంగా విభజించారు. ఇక్కడ జీవశాస్త్రాన్ని వృక్షశాస్త్రము, జంతు శాస్త్రంగా విభజించారనమాట. అది మరి గ్రీక్లో బాటనీ అంటే హెర్బ్ అని అర్థము, అలాగే జ్యూస్, జువాలజీలో ఉన్నటువంటి జ్యూస్ అంటే అర్థం ఏంటంటే యానిమల్స్ అని అర్థం అనమాట. Botany means herb, zoos means animal. ఈ రెండు కూడా బాటనీ, జువాలజీ అనేవి ఏ వర్డ్స్ అంటే గ్రీక్ వర్డ్స్ అనమాట. బయాలజీ అనేది కూడా గ్రీక్ వర్డ్ అనమాట. నెక్స్ట్ నిర్వచనాలు చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మనకి ఏం సైంటిస్టులు లేరు, కాకపోతే ఒక రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇచ్చారు చూడండి. భూమి మీద జీవము మూడు వేల ఐదు వందల మిలియన్ సంవత్సరాల క్రితం ఆవిర్భవించిందనమాట. సో ఈ భూమి మీద, ఎర్త్ మీద జీవం అనేది, జీవం అని ఎందుకు ఇచ్చాడు? జీవశాస్త్రం అంటే ఏంటి? జీవం గురించి అధ్యయనం చేసే శాస్త్రం కాబట్టి మనం ఇక్కడ జీవం గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. ఈ భూమి మీద జీవం అనేది ఎన్ని సంవత్సరాల క్రితం ఏర్పడిందంట? మూడు వేల ఐదు వందల మిలియన్ సంవత్సరాల క్రితం. ఒక్క కేవలం మూడు వేల ఐదు వందల సంవత్సరాలు కాదు, మూడు వేల ఐదు వందల మిలియన్ సంవత్సరాల క్రితం అయితే ఆవిర్భవించిందనమాట. నెక్స్ట్ చూడండి, జీవాన్ని నిర్వచించుట కంటే అవగాహన పొందడం ముఖ్యం. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్. చూడండి, మనం ఇక్కడ జీవాన్ని, జీవం గురించి నిర్వచనాలు ఇవ్వడం కంటే దాన్ని అవగాహన చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అంట. మరి ఈ అవగాహన అనేది మనం ఎలా పొందగలుగుతాము అంటే జీవుల లక్షణాల గురించి తెలుసుకోవడం ద్వారా అవగాహన అనేది వస్తుందన్నమాట. సో మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే జీవాన్ని నిర్వచించడం కంటే అవగాహన పొందడం అనేది చాలా ముఖ్యమంట. మరి ఈ అవగాహన అనేది మనకి ఎలా వస్తుందంట? జీవుల యొక్క లక్షణాలను గురించి తెలుసుకోవడం ద్వారా మనకి జీవం గురించిన ఒక అవగాహన అనేది వస్తుంది. మరి జీవుల యొక్క లక్షణాలు ఏమిటి? పెరుగుదల అంటే గ్రోత్, జీవక్రియలు మెటబాలిజమ్స్, ప్రత్యుత్పత్తి రీప్రొడక్షన్, అలాగే క్షోభ్యత. క్షోభ్యత అంటే ఏంటంటే ఒక స్టిమ్యులస్కి అంటే ఒక ఉద్దీపనకి ప్రతిస్పందన చూపించడమే క్షోభ్యత అనమాట. సో ఇవి జీవుల యొక్క లక్షణాలు అనమాట. ఈ లక్షణాలను ఆధారంగా చేసుకునే మనం జీవులని గుర్తిస్తామన్నమాట. ఓకేనా? సో ఇదనమాట నిర్వచనము. ఇక్కడ మనకి సెకండ్ పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి విజ్ఞాన శాస్త్రం యొక్క విధులు అంటే ఫంక్షన్స్ అనమాట. ఇక్కడ చూడండి, how science helps to us. అసలు ఈ సైన్స్ అనేది, ఒక జీవశాస్త్రం అనేది, విజ్ఞాన శాస్త్రం అనేది మనకి ఎలా ఉపయోగపడుతుందంటే మన గురించి, చుట్టూ ఉన్న భౌతిక జీవ పరిసరాల గురించిన వాస్తవాల అవగాహనకు. మన గురించి అంటే ఏంటి? మనుషుల గురించి, అలాగే మనుషుల చుట్టూ ఉన్నటువంటి భౌతిక అంటే భౌతిక మీన్స్ ఫిజికల్ స్ట్రక్చర్స్, జీవ జీవ అంటే బయలాజికల్ స్ట్రక్చర్స్, ఆ యొక్క పరిసరాల గురించి మనం వాస్తవాలను అవగాహన చేసుకునేందుకు ఈ యొక్క సైన్స్ అనేది మనకి ఉపయోగపడుతుంది. అలాగే ఆధునిక సాంకేతిక శాస్త్ర పరికరాల సాయంతో ఉత్పత్తుల అభివృద్ధి. ఆధునిక సాంకేతిక శాస్త్ర పరికరాలు అంటే ఏంటి? మెషిన్స్ అనమాట. సో మనం వివిధ రకాల పనులకి వివిధ రకాలైనటువంటి మెషిన్స్ని ఉపయోగిస్తూ ఉంటాం అనమాట. ఆ మెషిన్స్ వల్ల మనకి యూజ్ ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ ప్రోడక్ట్స్ని మనం అభివృద్ధి చేయొచ్చు, ఉత్పత్తి చేయొచ్చు అనమాట. అలాగే సో ప్రజల జీవన ప్రమాణాల పెరుగుదల, మన యొక్క జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి అనమాట. సో ఇక్కడ మనం సెకండ్ పాయింట్లో చూసుకుంటే మనం మెషిన్స్ను ఉపయోగించి తక్కువ టైంలో ఎక్కువ ప్రోడక్ట్స్ని ఉపయోగిస్తున్నామంటే ఏంటి? మన యొక్క లైఫ్ స్టైల్, మన యొక్క లైఫ్ స్టైల్ అనేది కొంచెం మెరుగుదలకు గురైనట్లే. నెక్స్ట్ జనాభా సమస్య, పేదరికము, కాలుష్యంలను ఎదుర్కొనేందుకు. జనాభా సమస్య గురించి అంటే పాపులేషన్ ఎలా కంట్రోల్ చేయొచ్చు, ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు అనేది కూడా మనకి ఈ విజ్ఞాన శాస్త్రం విజ్ఞాన శాస్త్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే పేదరికాన్ని ఎలా నిర్మూలించవచ్చు, కాలుష్యాలను ఎలా నిర్మూలించవచ్చు, తగ్గించుకోవచ్చు అనేవి కూడా మనకి సైన్స్ ద్వారా మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. లాస్ట్ టాపిక్ వచ్చేసి విధులు, ఫంక్షన్స్ ఆఫ్ సైన్స్ అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అనుభావిక జ్ఞాన ఉత్పత్తి, ఎక్స్పీరియన్సెస్ ద్వారా మన నాలెడ్జ్ని ప్రొడ్యూస్ చేసుకోవచ్చు అనమాట. అదొకటి అనుభావిక జ్ఞానం ఉత్పత్తి. నెక్స్ట్ చూడండి, చుట్టూ ఉన్న విషయాలు, సంఘటనలు ఎలా జరుగుతున్నాయి. మన పరిసరాల్లో రోజు అనేక రకాలైనటువంటి సంఘటనలు, విషయాలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో ఆ విషయాలు అనేవి ఎలా జరుగుతున్నాయో చూడండి, ఎలా జరుగుతున్నాయో సమాచారాన్ని అందిస్తుంది. అలాగే ఆ యొక్క విషయాలను, సంఘటనలు వివరిస్తుంది. అలాగే అంచనా వేయడానికి ఈ యొక్క సైన్స్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన చుట్టూ జరుగుతున్నటువంటి ఒక విషయం గురించి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోసింథసిస్ అనేది మన పరిసరాల్లో రోజు జరిగేటువంటి ఒక విషయం అనమాట, ఒక సంఘటన. అది ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది మనకి తెలియజేస్తుంది. ఫోటోసింథసిస్ ఎలా జరుగుతుంది అంటే అందులో ఏమేమి పదార్థాలు కావాలి మీకు తెలుసు. For example C O two, chlorophyll, water, sunlight, ఇలా ఒక ప్రాసెస్లో జరుగుతుంది అనమాట. దాన్ని వివరిస్తుంది. అంటే ఎలా జరుగుతుంది అంటే సిఓ టూ అనేది ఏమవుతుంది తర్వాత, అలాగే క్లోరోఫిల్ అనేది ఎలా ఉపయోగపడుతుంది, సో అట్లా వివరిస్తుంది. అలాగే అంచనా వేస్తుంది. అంచనా వేయడం అంటే ఏంటి, ఒక ప్రక్రియ జరిగినప్పుడు దాని నుంచి వచ్చేటువంటి ఫలితాన్ని అంచనా వేయడం. ఓకేనా? సో ఇట్లా మన చుట్టూ ఉన్నటువంటి సంఘటనలు ఎలా జరుగుతున్నాయో దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందిస్తుంది, వివరిస్తుంది, అంచనా వేస్తుంది అనమాట. అలాగే శాస్త్రీయ సంస్కృతిని సృష్టిస్తుంది, శాస్త్రీయ సంస్కృతిని సృష్టిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి విజ్ఞాన శాస్త్రానికి ముఖ్యంగా ఒక ఆరు రకాలైనటువంటి విధులు అయితే ఉన్నాయన్నమాట. పైన ఇచ్చినవే కింద ఇంకా క్లియర్గా ఇచ్చారు, కొంచెం చూడండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేది వివరించడం. అసలు ఎట్లా వివరిస్తుంది? మన చుట్టూ జరుగుతున్నటువంటి సంఘటనలు, దృ దృగ్విషయాలు అసలు ఎందుకు జరుగుతున్నాయో, దానికి కావాల్సినటువంటి అంటే వాటికి ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఏ రకంగా మనకి అవగతం అవుతుందో దాని గురించినటువంటి వివరణ అయితే మనకి విజ్ఞాన శాస్త్రం చేస్తుందన్నమాట. నెక్స్ట్ వర్ణించడం అంటే ఏంటి? ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పుడు, ఎందుకు, ఏ పరిస్థితుల్లో జరుగుతుంది అని మనకి తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అంచనా వేయడం. అంచనా వేయడం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్స్ ఏమన్నా ప్రాజెక్ట్స్ ఉన్నాయనుకోండి, ఆ ప్రాజెక్ట్స్కి సంబంధించి అంచనా వేసుకోవాలన్నమాట. మనం ముందే ఒక ఊహించుకోవాలి, ఇలా జరగాలి, ఈ స్టెప్స్ జరగాలి, దాని నుంచి ఎలాంటి ప్రోడక్ట్స్ అనేవి మనకు రావాలి అని అంచనా వేసుకోవడం అనమాట. నెక్స్ట్ లెక్కించడం. జీ విజ్ఞాన శాస్త్ర విధుల్లో లెక్కించడం అనేది చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ అనమాట. మనం ఏం లెక్కిస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా ఎక్స్పెరిమెంట్స్ చేసినప్పుడు కొలతలు కొలతలు చూస్తాం కదా, సో అట్లా మెజర్మెంట్స్ అనేవి చేస్తామన్నమాట విజ్ఞాన శాస్త్రంలో. నెక్స్ట్ ప్రయోగాలు, పరిశీలన ద్వారా జ్ఞానము. మనకి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సైన్స్ అనగానే మనకి ప్రయోగాలు, పరిశీలనలు అనేవి వస్తాయి. ఏదన్నా ఒక ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి పరికరాలని ఎలా ఉపయోగించాలి, అలాగే దాన్ని ఎలా ఖచ్చితమైన ఖచ్చితంగా కొలవాలి, అలాగే దానికి సంబంధించినటువంటి పూర్తి ప్రయోగాత్మక జ్ఞానాన్ని మనకి విజ్ఞాన శాస్త్రం ద్వారా సంపాదించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి శాస్త్రీయ సంస్కృతి. ఈ వర్డ్ మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడండి. శాస్త్రీయ సంస్కృతి అంటే ఏంటంటే ఈ విజ్ఞాన శాస్త్రం అనేది మన సమాజంలో ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి మూఢనమ్మకాలను జ్ఞాని మూఢనమ్మకాలను కానీ, అలాగే వాటికి సంబంధించినటువంటి అజ్ఞానం నుంచి విజ్ఞానంలోనికి తీసుకురావడం కానీ, ఇట్లా చేసి మన యొక్క మానవులకి ఒక ఉన్నత విలువలు అనేవి నేర్చుకునేలాగా చేస్తుంది అనమాట. సో ఇట్లా ఆధునిక శాస్త్రీయ సంస్కృతిని అయితే సృష్టిస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మనం విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి దాని యొక్క శాఖలు ఏంటి, ఏమేమి ఉన్నాయి, విజ్ఞాన శాస్త్రానికి జీవశాస్త్రానికి ఏంటి సంబంధం, అలాగే విజ్ఞాన శాస్త్రంలో ఒక శాఖ అయినటువంటి జీవశాస్త్రం యొక్క అర్థం ఏంటి, ఇంకా ఈ జీవశాస్త్రంలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి శాఖలు ఉన్నాయి, ఆ వర్డ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి యొక్క మీనింగ్ ఏంటి, అలాగే ఆ విజ్ఞాన శాస్త్రం జీవశాస్త్రం యొక్క నిర్వచనాలని చూసాము, విజ్ఞాన శాస్త్రం యొక్క విధులను చూసాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు శ్రీజూస్ నోట్బుక్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి నోట్స్ని నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చూడొచ్చు. Thank you for watching. Have a nice day.